నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం సిరిమ ఇంకా ఉత్తర అనే ఇద్దరు స్త్రీల గురించి చెప్పుకుందాం. భగవానుడు వీరిద్దరి గురించి, అంటే ఈ సిరిమ అనే ఆవిడ గురించి ఒక ధమ్మపద గాథ కూడా చెప్తాడు. అదేంటంటే, అందంగా అలంకరించబడిన ఈ శరీరాన్ని చూడు, ఇది పుండ్ల కుప్ప, అనేక సంకల్పాలతో పీడింపబడే దీనిలో స్థిరంగా నిలిచేది ఏదీ లేదు అని చెప్తాడు. అంటే ఈ శరీరం యొక్క నిజతత్వం గురించి భగవానుడు దీంట్లో చెప్పడం జరిగింది. అయితే ఈ సిరిమ ఎవరైతే ఉన్నారో ఆమె రాజగృహలో ఉంటుంది భగవానుడి కాలంలో. చాలా అందాల రాశి, సౌందర్యవతి అని చెప్తారు. అయితే ఈమె ప్రఖ్యాత రాజవైద్యుడు జీవకునికి సోదరి. అయితే కోటాను కోట్ల నక్షత్రాల మధ్య చంద్రబింబంలో కోటి మంది మధ్య ఉన్నా కూడా ఆమె చాలా స్పష్టంగా ఆకర్షించే అందం ఆమెకు ఉంది. అప్పట్లో చాలా అందమైన యువతి ఉంటే ఏం చేసేవాళ్ళంటే ఆమెను గణికగా ప్రకటించేవాళ్ళు, అంటే వేశ్యగా. అట్లాగా ఆ వేశ్య కుటుంబంలో జన్మించడంతో ఆ వృత్తినే ఎంచుకుంది. అంటే జీవకుడు కూడా ఒక ఈ వృత్తి చేసే ఆవిడికి జన్మించిన తర్వాత జీవకుడిని వదిలేసి వెళ్తుంది కదా చెత్త కుప్ప పైన. అయితే ఒకసారి నందమాత అయిన ఉత్తర, ఈ ఉత్తర అనే ఆవిడ వేరు. ఆమె బుద్ధ భగవానునికి ఇంకా ఆయన సంఘానికి, భిక్షు సంఘానికి వారం రోజుల పాటు భిక్షనిచ్చే పుణ్యకార్యం కోసం ఈ సంసారిక సుఖాలకు దూరంగా ఉంది. ఇక్కడ సంఘం అంటే కొంతమంది తప్పుగా అర్థం చేసుకుంటూ ఉంటారు. సంఘం అంటే ఈ మామూలుగా వ్యక్తులు ఉండే సమాజం కాదు. ఇక్కడ సంఘం అంటే భిక్షువుల సంఘం అన్నమాట. అంటే భగవానుని బోధనలను ఎవరైతే భిక్షువులు గురు శిష్య పరంపరగా అప్పటి నుంచి భగవానుడి సమయం నుంచి ఇప్పటి వరకు తీసుకుంటూ వస్తున్నారో, దాన్ని కొనసాగిస్తూ వస్తున్నారో వారిని భిక్షు సంఘం అంటారు. అటువంటి భిక్షు సంఘంలో మార్గఫలాలు పొందిన అర్హంతులు ఉంటారు, అనాగాములు ఉంటారు, ఇంకా సకదాగాములు ఉంటారు, శ్రోతాపన్నులు ఉంటారు, వినయధరులు ఉంటారు, సుత్తధరులు ఉంటారు, పాతిమొక్క శీలాన్ని పాటించే వాళ్ళు ఉంటారు. సో ఇటువంటి భిక్షువులు ఉండే దానిని సంఘం అని చెప్తారు. అంటే భిక్షు సంఘం ఎందుకోసం అంటే, ఇప్పుడు ఉదాహరణకి ఒక భిక్షువుగా మారాలి అనుకుంటే అతడు కంపల్సరీ భిక్షు సంఘం ఉన్న దగ్గరికే వెళ్ళాలి. తనంతట తాను ప్రవజ్య తీసుకోవడానికి లేదు, చాలా నియమాలు ఉంటాయి. అందుచేత కంపల్సరీ అతడికి భిక్షువు ఉపసంపద పొందాలి అంటే భిక్షు సంఘం కంపల్సరీ ఉండాల్సి ఉంటుంది. భిక్షు సంఘం లేకుండా తనంతట తాను ప్రవచ తీసుకుంటే అది చెల్లదు. అంచేత కనీసం నలుగురు భిక్షువులు ఉండే దానిని సంఘం అని చెప్తారు. అలా లేకపోతే కనీసం నలుగురు భిక్షువులు లేకపోతే ఒక భిక్షువు ఉన్నా కానీ దాన్ని సంఘంగా భావించవచ్చు. కానీ వినయ కర్మలు చేయాలి అంటే, అంటే భిక్షువుల ఉపసంపద ఇవ్వాలన్నా లేకపోతే మిగతా కొన్ని ఉంటాయి భిక్షువులకు సంబంధించిన విషయాలు, పాతిమొక్కం ఇట్లా కొన్ని చేయాలి అంటే కనీసం నలుగురు భిక్షువులు అనేది ఉండటం జరుగుతుంది. అంచేత భిక్షువుల సంఘాన్ని సంఘం అని పిలుస్తారు. అయితే అటువంటి భిక్షు సంఘానికి ఇంకా భగవానుడు ఉన్న సమయంలో, అంటే భగవానుడికి కూడా ఆమె ఏడు రోజుల పాటు కంటిన్యూస్గా సంఘదానం చేయాలి అనుకుంటుంది. అంచేత ఈ సాంసారిక సుఖాలకి దూరంగా ఉంటుంది ఈ ఉత్తర. కామసుఖాలకు దూరంగా ఉండలేనన్న భర్త సుమనుణ్ణి ఆమె ఈ సిరిమ వద్దకు పంపిస్తుంది. అంటే ఆ సిరిమని వారం రోజుల వరకు తన భర్తతో గడపడానికి పురమాయిస్తుంది, డబ్బులు ఇచ్చి తానే పంపిస్తుంది ఈ ఉత్తర. ఇక ఒకరోజు సిరిమ ఇంకా సుమనలు అలా పచార్లు చేస్తూ భిక్షువులకు కావాల్సినవి సమకూర్చడం కోసం కష్టపడుతూ ఉన్న ఉత్తరను చూశారు. సుమనుడు తన భార్యను చూసి పరిహాసంగా నవ్వాడు. ఉత్తర కూడా చిన్న పరిహాసంగా నవ్వింది. వారి నవ్వుల అర్థం తెలియని ఈ సిరిమ తనను అవమానించినట్లుగా భావించి ఆ వంటశాలలో బాండీలో బాగా మరుగుచున్న నూనెను ఉత్తర పైన గుమ్మరించింది. కాకపోతే ఉత్తర ధ్యానం చేస్తూ ఉండేది, ముఖ్యంగా మైత్రి ధ్యానం చేస్తూ ఉండేది. ఎవరైతే ఈ ధ్యాన స్థితుల్లో ఉంటారో, మొదటి ధ్యానం కానీ, రెండో ధ్యానం కానీ, మూడో ధ్యానం, నాలుగో ధ్యానం, వాళ్ళకి ఎవరైనా ఆ స్థితిలో, ఆ సమాధి స్థితిలో ఉన్నప్పుడు వాళ్ళకి ఎవరైనా హాని చేయాలి అంటే ఆ హాని వాళ్ళకి జరగదు. అయితే ఈ నిర్దోషమైన స్థితిని పొందినటువంటి, అంటే నిర్దోషురాలు, నిజంగా ఆమె కావాలి అని ఈ సిరిమను చూసి నవ్వలేదు. అంచేత తను మైత్రి భావంతో ఆ క్షణంలో ఉంది ఈ ఉత్తర. అయితే ఆ మసిలే మసిలే నూనె ఉత్తరను కాల్చలేకపోయింది. ఆమె మైత్రి నిండిన హృదయంతో నుండి వచ్చిన ఆ పవర్ ఏదైతే ఉందో ఆ నూనెను శీతలం చేసి వేశాయి. ఆ దృశ్యం చూసిన సిరిమ చాలా ఆశ్చర్యపోయింది. ఇక తాను చేసిన తప్పుకి ఉత్తర కాళ్ళపై పడి క్షమాపణ వేడుకుంది. ఆమె తన సందేశం అంటే సందేహం ఉంది కదా, అంటే వాళ్ళు ఎందుకు నవ్వారు అనేది, దాన్ని వదిలించుకోవడం కోసం ఆ నవ్వులకు అర్థం ఏంటో చెప్పమని ఉత్తరను వేడుకుంది. అప్పుడు ఆమె ఇలా బదులిచ్చింది. ఇంత ఐశ్వర్యం ఉండి, నౌకర్లు చాకర్లు ఉండి ఈ సంపదను ఉపయోగించుకోవడం నాకు చేతగాక కష్టపడుచున్నానని నా భర్త నవ్వాడు. ఇంత సంపదను ఎలా సద్వినియోగం చేసుకోవాలో నా భర్తకు తెలియడం లేదని నేను నవ్వాను. ఈ నవ్వుల్లో నీ ప్రమేయం ఏదీ లేదు అని ఉత్తర సమాధానం చెప్పింది. ఈ మాటలు విన్న సుమనుడు కూడా సిగ్గుపడ్డాడు. ఎందుకంటే తన సంపదను పుణ్యకార్యాలకు ఉపయోగించకుండా ఏవేవో విషయాలకు ఉపయోగిస్తూ ఉన్నాడు. ఇంకా ఆ రోజు భిక్షకు భగవానుడు కూడా వస్తూ ఉండటంతో సిరిమకు ఆయన ధర్మం వినే అవకాశం, అంటే సిరిమ కూడా ఆ ధర్మం వినే అవకాశం అదృష్టం కలిగింది. ఇక ధర్మం వింటూ వింటూనే ఈ సిరిమ కూడా శ్రోతాపన్న ఫలాన్ని అందుకుంది. అంటే ఏ తప్పు చేయని మానసిక స్థితిని ముక్తి సోపానంలో మొదటి స్థితిని పొందింది. ఇంకా ఉత్తర సకదాగామి ఫలాన్ని అంటే ముక్తి మార్గంలో రెండవ స్థితిని అందుకుంది. ఇక ఆ తర్వాత ఈ సిరిమ జీవితం మారిపోయింది. అప్పటి నుంచి ఈ వేశ్య వృత్తిని వదిలిపెట్టింది. తన దగ్గర ఉన్న అప్పటి వరకు ఉన్న ధనంతో ఆమె పుణ్యకార్యాలు చేయడం మొదలుపెట్టింది. ఎప్పుడైతే ధర్మాన్ని అర్థం చేసుకుంటారో, ధర్మంలో ముందుకు వెళ్తారో అప్పుడు ఈ పాపకార్యాల నుంచి విముక్తిని పొందుతారనమాట. ఇక ప్రతిరోజు కూడా ఆమె భిక్షువులకి దానం ఇస్తూ ఉండేది, అంటే భోజన దానం. అయితే ఒకసారి భిక్షువులకి దానం ఇస్తూ ఉన్న సమయంలో భిక్షువు ఒకడు ఒక భిక్షువు ఆమెను చూసి, ఆహా ఇంత అందంగా ఉంది అంటే కొత్తగా ప్రవచితుడైన భిక్షువు అనమాట. ఆమె సౌందర్యాన్ని చూసి అదే విషయాన్ని మనసులో ఆ ఆలోచనలు వస్తూ ఉండేవి ఆమె అందం గురించిన. ఇక ఆ భిక్షువు ఈమె ఎక్కడ నివసిస్తుంది అనేది తెలుసుకొని ప్రతిరోజు కూడా అదే చోటికి వెళ్ళి ఆ భిక్షను స్వీకరిస్తూ ఉండేవాడు. సో ఇక విహారానికి తిరిగి వచ్చిన తర్వాత ఆమె గురించి ఆలోచిస్తూ మోహంలో పడి ఉండేవాడు. అయితే ఇక ఎలాగైనా ఆమెను ప్రతిరోజు చూడాలనే కోరిక అతనిలో ఉంటూ ఉండేది. ఇక ఆమె ఉండే చోటికి ప్రతిరోజు వెళ్తూ ఉండేవాడు. అయితే ఆమె ఆ రోజు చాలా అస్వస్థురాలవుతుంది, నడవలేని స్థితిలో ఉంటుంది. కానీ భిక్షువులు వచ్చారని తెలిసేటప్పటికీ ఆమె వాళ్ళ మీద గౌరవంతో వాళ్ళకి ఆమె డైరెక్ట్గా ఈ గౌరవ వందనాలు చేసి ఇంకా భిక్షను ఇవ్వాలి అనుకుంటుంది. ఆమె సహాయకులు ఆమెని ఒక మంచం మీద మోసుకొని తీసుకొని వస్తారు భిక్షువులు ఉండే చోటికి. అప్పుడు ఈ యువ భిక్షువు ఎవరైతే ఉన్నాడో ఆమెను చూసి, ఇంత అనారోగ్యంతో ఏదో జబ్బు చేసి ఉన్నప్పుడే ఇంత అందంగా ఉన్నదే అని, అంటే చాలా అందంగా కనపడుతుంది అని అతడికి ఆమెను చూడగానే మరింత మోహంలోకి మనసు వెళ్ళిపోయింది అతడి మనసు. ఇంకా ఆమె పట్ల అతడికి ఈ కోరిక అన్నది మరింత పెరుగుతూ పోయింది. ఇక ఆ రోజు రాత్రే ఈ సిరిమ అనారోగ్యంతో మరణించింది. బాగా పొద్దుపోయిన తర్వాత బింబిసార మహారాజు బుద్ధ భగవానుడి వద్దకు వచ్చి సిరిమ మరణించిన విషయం తెలిపాడు. అప్పుడు భగవానుడు ఇలా చెప్తాడు, ఆమె శరీరాన్ని అంటే మృత్యు శరీరాన్ని, శవాన్ని ఖననం చేయకుండా మూడు రోజుల పాటు భద్రపరిచి ఉంచవలసిందిగా చెప్తాడు. అంటే ఏదైనా ఒక పెట్టెలో పెట్టి మూడు రోజుల పాటు అలాగే ఉంచమని చెప్తాడు. ఆ తర్వాత నాలుగవ రోజున ఆమె శవాన్ని శ్మశానానికి తీసుకొని పోయారు. అప్పటికి ఆమె శరీరం బాగా ఉబ్బిపోయి అంటే వేలాడుతూ క్రిములు రావడం మొదలుపెట్టాయి. ఆ శవం మీద అటు ఇటు ఆ క్రిములన్నీ పాకుతూ ఉన్నాయి. తెలుసు కదా, ఒకరోజు, రెండు రోజులు, మూడు రోజులు ఆ శరీరాన్ని ప్రాణం పోయిన తర్వాత అలాగా ఉంచితే ఏమవుతుంది? శరీరం కుళ్ళిపోవడం మొదలవుతుంది.
ఇంకా ఆ తర్వాత భగవానుడు ఇంకా కొందరు భిక్షువులను తీసుకొని, ముఖ్యంగా ఈ ఆమె శరీరం పట్ల ఎవరైతే కోరికను పెంచుకొని ఉన్నాడో ఆ భిక్షువుని ముఖ్యంగా తీసుకొని వెళ్తారు. అట్లా ఆయన తనతో తీసుకొని పోయిన భిక్షువుల్లో ఆమె పట్ల తీవ్రమైన కోరిక కలిగిన యువ భిక్షువు కూడా ఉన్నాడు. అతడికి ఈ పరమ సౌందర్య రాశి అయిన సిరిమ యొక్క కుళ్ళిన శవాన్ని చూడటానికి వెళ్తున్న సంగతి తెలియదు. శ్మశానానికి వెళ్ళిన తర్వాత భిక్షువులంతా ఈ సిరిమ యొక్క దౌర్భాగ్య శవాన్ని చూసి చాలా కలవరపడ్డారు, ఎంతో విచారం పొందారు, విషాదం పాలైనారు. అక్కడ ఆమె ఈ కర్మకాండలు అంటే ఖనన కార్యక్రమానికి బింబిసార మహారాజు కూడా హాజరై ఉన్నాడు. అప్పుడు భగవానుడు బింబిసార మహారాజుతోటి ఇలా అంటాడు, అక్కడ చేరిన వారికి ఈ విధంగా ప్రకటించమని చెప్పాడు. ఏంటంటే, ఇప్పుడు సిరిమ ఒక్క రాత్రికి వెయ్యి నాణాలకే దొరుకుతుంది. అంటే ఆమె బ్రతికి ఉండగా ఆమెతో ఒకరోజు గడపడానికి ఎన్నో వేల నాణాలు చెల్లించాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు ఒక రాత్రికి ఆమెతో గడపడానికి వెయ్యి నాణాలే. ఎవరైనా వెయ్యి నాణాలు ఇచ్చి పొందడానికి ముందుకు రావచ్చు అంటే ఎవ్వరూ ముందుకు రాలేదు సరికదా, ఐదు వందలు, రెండు వందలు, యాభై, చివరికి ఉచితంగా పొందటానికి కూడా ముందుకు రాలేదు. అప్పుడు భగవానుడు అక్కడున్న భిక్షువులకి ఇలా చెప్తాడు, ఈ సిరిమ భోగభాగ్యాలతో విలాస సౌందర్యంతో జీవించి ఉన్న రోజుల్లో మహాధనవంతులు, కోటీశ్వరులు, గొప్ప హోదా గల రాజ ఉద్యోగులు ఈమెతో గడపాలని ఉవ్విళ్ళూరేవారు, పోటీ పడేవాళ్ళు. ఒక్క రాత్రికి వెయ్యి నాణ్యాలు ఆమెకు ఇవ్వడానికి కూడా ఎటువంటి వెనకాడ వెనక ముందు లేకుండా సిద్ధపడేవాళ్ళు. ఇప్పుడు ఏమీ చెల్లించకుండానే ఇంటికి తీసుకొని పోవచ్చు అన్న ఎవ్వరూ ముందుకు రారు. ఎందుకంటే భిక్షువులారా, ఈ సిరిమను చూడండి. ఈ మానవు అంటే మనిషి యొక్క శరీరపు దుస్థితి చివరకు ఇట్లాగే పరిమణిస్తుంది. క్రమంగా క్షయించి శిథిలమై మట్టిలో కలిసిపోతుంది. ఎంత సౌందర్య విలసిత అయిన ఆ శరీరమైన ఇదే పరిస్థితి. అప్పుడు ఆ సమూహంలో ఉన్న ఆ యువ భిక్షువు ఈ మానవ శరీర పరిణామ దశ బోధపడి అతని లోపల ఉన్న ఈ కామవాంఛ తగ్గిపోయింది. అంటే ఎవరి లోపలైనా కానీ ఈ కామవాంఛ ఎందుకు కలుగుతుంది?
ఎదుటి వాళ్ళ శరీరం మీద శుభభావన కలగడం వల్ల. శుభభావన అంటే అందంగా ఉంది అనే భావన కలగడం వలన. కానీ ఈ శరీరం యొక్క నిజతత్వాన్ని ఉన్నది ఉన్నట్లుగా చూస్తే ఆ శుభభావన అన్నది తొలగిపోతుంది. అందుచేత భగవానుడు చెప్తాడు, ఏదైతే శుభంగా మీ లోపల కోరికను కలిగించేది, కామవాంఛను పెంచేది ఉందో దాని లోపల అశుభాన్ని చూడండి. మీ లోపల రాగము పెంచేది, ఇంకా కామాన్ని మోహాన్ని పెంచే ఆలోచనలు పెంచే వాటిని మీరు వాటి పట్ల వ్యతిరేకమైన భావనను పెంచుకోండి అని చెప్తాడు. అంటే ఏదైతే శుభంగా అనిపిస్తుందో దానిలో అశుభాన్ని చూడండి అని చెప్తాడు. నిజంగా ఈ శరీరం ముప్పై రెండు శరీర భాగాలతోటి నిండి ఉంది. నెత్తురు, చీము, ఇంకా మాంసము, నీరు, మూత్రము, మలము, ఎముకలు, ఇంకా మూత్రపిండాలు, ఇలా రకరకాల శరీర అవయవాలతోటి ఈ శరీరం అన్నది నిర్మితమై ఉంది. అటువంటి శరీరాన్ని చూసి దాని పట్ల మోహం చెంది కామవాంఛలు తీర్చుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. మళ్ళీ మళ్ళీ దుఃఖాన్ని పొందుతూ ఉంటారు. ఈ శరీరం పైన ఉన్న చర్మాన్ని తొలగిస్తే ఇప్పుడు చెప్పండి, నిజంగా అందంగా ఏ శరీరం ఉందో? మొత్తం రక్తంతో నిండిన మాంసము, ఇంతే శరీరం అంతే. కానీ మనసులో ఉన్న ఈ మోహము, కామము ఇవి దుఃఖాన్ని పొందేలాగా చేస్తాయి. అందుచేత ఈ శరీరాన్ని ఉన్నది ఉన్నట్లుగా చూడటం నేర్చుకోవాలి. సో అందుచేత ఎంత అందంగా ఉన్న శరీరమైనా చనిపోయిన తర్వాత ఒక్కరోజు కూడా వాళ్ళు వాళ్ళ దగ్గర ఉంచుకోరు. ఎందుకంటే అది కుళ్ళిపోయి వాసన కలిగిస్తుంది, పురుగులు పట్టి చూడటానికి చాలా అసహ్యంగా మారిపోతుంది. ఈ శరీర తత్వమే అది. ఈ శరీర తత్వాన్ని గమనించుకోవాలి. భగవానుడు ఈ శరీరం యొక్క నిజతత్వం గురించి మనకి విజయ సుత్తాల్లో ఇలా చెప్తాడు. సుత్తనిపాతలో వస్తుంది మనకి. నడుస్తున్నప్పుడు కానీ, లేదా నిల్చొని ఉన్నప్పుడు కానీ, కూర్చొని ఉన్నప్పుడు కానీ, లేదా పడుకొని ఉన్నప్పుడు కానీ శరీరాన్ని ముడిచినా లేదా దాచినా దానిని కాయాచలనం అంటారు. అంటే నాలుగు రకాల స్థితులు ఉంటాయి. నిల్చొని ఉండటం, కూర్చొని ఉండటం, నడవడం, ఇంకా పడుకొని ఉండటం. ఎముకలు స్నాయువులతోటి కూర్చబడి, మాంసానికి అతకబడి, చర్మంతో కప్పబడిన ఈ దేహం యొక్క నిజస్వరూపం కనిపించదు. అది ప్రేవులతో, పొట్టతో, కాలేయంతో, మూత్రంతో, గుండెతో, ఊపిరితిత్తులతో, మూత్రపిండాలతో, ప్లీహంతో నిండిపోయి ఉంది. శ్లేమంతో, ఉమ్మితో, చెమటతో, వినాల ద్రవంతో, రక్తంతో, కీళ్ళ సందుల ద్రవంతో, పిత్తంతో, కొవ్వుతో నిండి ఉంది. నిరంతరం దాని తొమ్మిది రంధ్రాల నుండి అశుచి స్రావాలు ప్రవహిస్తున్నాయి. కంటి నుండి పుసి, చెవి నుండి గుమిలి, ముక్కు నుండి చీమిడి, నోటి నుండి ఒక్కొక్కప్పుడు పైత్యరసం, ఇతర సమయాలలో కళ్ళ వమనం చేస్తాడు. ఇంకా శరీరం అంతటి నుండి చెమట, మురికి వెలువడుతూ ఉంటుంది. దాని తల మెదడుతో నింపబడింది. అవిద్య వల్ల మూర్ఖుడు ఈ శరీరాన్ని సుందరమైనదని అనుకుంటాడు. అది చనిపోయి ఉబ్బి నీలమై పడి ఉన్నప్పుడు, శ్మశానంలో వదలబడినప్పుడు బంధుజనం దానిని పట్టించుకోరు. దానిని కుక్కలు పీక్కు తింటాయి. నక్కలు, తోడేళ్ళు, క్రిములు, పురుగులు, కాకులు, గద్దలు, ఇంకా ఇతర ప్రాణులు తింటాయి. బుద్ధ వచనాన్ని విన్న ప్రజ్ఞాశాలి అయిన భిక్షువు తప్పకుండా ఈ శరీరాన్ని పూర్తిగా తెలుసుకుంటాడు. ఎందుకంటే అతడు దానిని ఉన్నది ఉన్నట్లుగా చూస్తాడు. ఇది అంటే జీవించి ఉన్న దేహం ఎట్లాగో అది అంటే మృత్యు శరీరం కూడా అట్లాగే. అది ఎలాగో ఇది అలాగే. అందుకని తన మరియు ఇతర శరీరాల మీద ఉన్న వాంఛను దూరం చేయాలి. వాంఛ నుండి, రాగం నుండి విరక్తుడైన ప్రజ్ఞాశాలి అయిన అటువంటి భిక్షువు ఆ విధంగా అమృత శాంతిని, నిర్వాణ స్థితిని చేరుకుంటాడు. ఈ మనుష్య దేహం అశుభ్రతతో, దుర్గంధంతో, అనేక రకాలైన మలినాలతో నిండి ఉంది. ఆ మలినాలను ఆయా రంధ్రాల గుండా స్రవిస్తుంది. అటువంటి శరీరంతో ఒకడు తనను గొప్పగా భావించి ఇతరులను హీనంగా ఎంచితే అది అజ్ఞానం కాక మరేమవుతుంది? సో ఈ విధంగా ఈ శరీర తత్వాన్ని తెలుసుకోవాలి. ఈ శరీరం పైన ఉన్న వాంఛను వదిలిపెట్టాలి. ఉన్నది ఉన్నట్లుగా చూడటం మొదలుపెట్టాలి. ఇది ఈరోజు ప్రవచనం. ఎంతటి సౌందర్యవంతులైనా కానీ ఏదో ఒకరోజు మారిపోవాల్సిందే, చనిపోవాల్సిందే. సో విషయాన్ని స్పష్టంగా అర్థం చేసుకోవాలి. అందం పట్ల మోహాన్ని పెంచుకోకూడదు.